అరే అందరు రెడీ అయ్యారా? బయటికి పోదాం. ఇప్పుడు మేము షికారికి పోతున్నాం.
ఏం ఏం తినిపి ఏం తినిపిస్తావు బయటికి తీసుకుపోయి మరి?
తినిపించి ఒకటి నువ్వే కొనిపించాలి. రేపు పండగ కదా, పండగ సామాను కొనవా?
అమ్మా, అటు ఇటు పోయి నాకే ఇస్తున్నావా మళ్ళీ?
మరి వాళ్ళకేను పండగ సామాను వెళ్ళిపో. అందుకే మేమందరం కూడా షాపింగ్ పోతున్నాం. ఎప్పుడైతే వీళ్ళు రారు, మేము ఒక్కరే ఒక్కలే పోయి తీసుకుని వస్తాం. కానీ ఈసారి ఉగాది పండగకి మేమందరం పోయి షాపింగ్ చేస్తాం. మరి మా షాపింగ్ ఎట్లుంటుందో చూద్దాం. అగో చూడి చూడండి, మా వాళ్ళకు బయటికి పోవడంటే పండగ ఒకట్లు ఉంటుంది. ఇగో డోర్ కూడా వేయనే వేయలే పొయ్యిలు. నేను ఎక్కుతా బండి, నేను ఎక్కుతా బండి అని అక్కడ నిలుస్తున్నారు. ఎప్పటికీ తీసుకుపోం కదా, అందుకనే వాళ్ళకి బయట సంతోషం చాలా ఉంటుంది. షాపింగ్ పోవడానికంటే ముందే మధ్యలో పానీపూరి. ఇగో వీళ్ళని బయటికి తీసుకొస్తే ఇట్లుంటుంది. ముందు షాపింగ్ చేయడానికంటే ముందు వీళ్ళకి ఏమైనా తినిపించాలి, తినిపించిన తర్వాతనే షాపింగ్ చేసుకోవాలి. అందుకనే పానీపూరి దగ్గర ఆగినాం. పాపం మా ఆయన మొహం చూడు అప్పుడే డల్ అయిపోయింది పానీపూరి దగ్గర. ఎంత ఖర్చు అవుతుందా అని.
లక్కీ,
అది చించేసిల్లు రా, మనకి ఇట్లా తీసుకొని తినడం ఇబ్బంది అయితే కదా అంటే అట్లా వేసిల్లు.
ఇది వేడి వేడిగా మంచిగా ఉంటుంది, తింటే సూపర్గా ఉంటుంది. తిను. భయపడద్దు, భయపడద్దు. తినేదా?
ఇప్పుడు సప్పులు.
ఊదు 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 ఊదు.
ఊదనా? అట్లయితే వేడిగా ఉంటుంది మరి. నువ్వు ఎట్లా తినాలి తగ్గి చూడు, నువ్వు చూడు తల్లి.
డాడీ, ఇంకోటి కూడా తీసుకుంటావా
నేను ఎట్లా తీసుకుంటున్నావు ఇస్తుండు.
డాడీ?
అయ్యి ఇగో
మా ఉగాది షాపింగ్ అయిపోయింది. అందరైతే మరీ గింత డబ్బు వేస్ట్ చేస్తున్నారైతే అనగానే అనుకోకండి, ఏదో నా సరదా కోసము.
డాడీ,
ఇది మా ఉగాది షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు కావలసిన సామాన్ కొనడానికి వెళ్తున్నాం. ఇక ఇప్పుడు మేము కుండల కోసం పోతున్నాం. మా కుండలను బట్టి ఇగో ఈ బట్టలు కూడా వస్తున్నాయి, ఇద్దరు బట్టలు, ముందు గుండు వెనకాల మేము సేమ్ మాదే మాదే బండి మాదే బండి మీద మేము పోతున్నాం. ఇక్కడికి ఇక్కడికి ఏమున్నది, మంచి డ్రైవర్ ఉన్న తర్వాత
డ్రైవర్ డాడీనే అంటారు.
కూలియాలి మరి.
సరిపోతుంది, ఎక్కువైంది కానీ పోనీ. ఇంకా ఇంత కూలి ఎక్కడన్నా దొరుకుతుందా కదా.
ఓకే.
ఉగాది సందర్భంగా చూడండి ఆకాశాలు ఏదో పత్తి చేనులల్లా పత్తి ఏరుడు మొత్తం అయిపోయినాక పత్తి పరుస్తారు చూడండి, వెడల్పుగా వెడల్పుగా
నీరుగా
అలా మంచిగా పత్తి నేల మీద ఆరేసినట్టు ఎంత హాయి ఉంది, సూపర్గా ఉంది.
వాడికి తీసుకుపోయి దింపకపోయి ఉగాది పచ్చడి కొత్త కుండలు చేయాలి కదా, అందుకనే కుండల దగ్గరికి వచ్చేసి.
నీ ముఖములు అయితే నాకు మళ్ళీ కూలర్ రానియకు మళ్ళా.
మేము హైదరాబాద్కి వచ్చి దాదాపు ఆరు సంవత్సరాలు అవుతుంది కదా. ఆరు సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే తీసుకుంటాం. ఎండాకాలం వాటర్కైనా ఉగాది పచ్చడికైనా కుండలు అవసరం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకుంటాం.
అయితే నాలుగు నాలుగు మూడు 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 ఎప్పటిదాకా పెట్టవా? పెట్టురా మరి. చిన్న పెట్టురా అన్న, నువ్వే మొయ్యాలి, నువ్వు ఒక్కడవే మొయ్యాలి మూతలా.
మాది పువ్వుల షాపింగ్ కూడా అయిపోయింది. మా పువ్వులన్నీ కూడా ఇక్కడ బండి ముందులో కవర్లో పెట్టేసి కత్తాం.
అమ్మాయి భయం అవుతుంది.
ఇక ఇంటికి పోతున్నాం అంతే. చిన్న కంగనాల సామాను, ఒక చిన్న కుండ, ఇన్నన్ని పూలు. ఇక ఇంకొకటి మంచి హైలైట్ ఏంటి, మాకు మామిడాకు, వేప పువ్వు, మామిడికాయలు అవసరం లేదు కొనడం, ఎందుకంటే మాకు చెట్టే ఉంది ఇంటి దగ్గర. ఆల్రెడీ మామిడికాయలు తెంపేసినాం, ఆకులు ఇప్పుడు పోయినాక తెంపేస్తాం, అల్లేస్తాం. మా ఇంటి ముందు వేప చెట్టు ఉంది, అది ఎక్కి పువ్వు తెంపేస్తాం. కంతం. ఇక ఉగాది పచ్చడి సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ ఖర్చు లేకుండా. ఇక మా వాళ్ళతో నస్తే ముందుగాల ముందుగాల వీళ్ళకి గివే కావాలి తినేటి. ఇప్పుడేమో సోడా అన్నట్టు, అందుకే వీళ్ళని ఎక్కువ బయటికి తీసుకురా మేము.
ఒకటి కలర్ సోడా, ఒకటి సోడా నిమ్మకాయ.
సాల్ట్
లక్కీ కూడా వేయాలి. కింద పడుతుంది మరి,
ఏయ్ దెబ్బలు తగులుతాయి.
కింద దిగి తాగుతావా?
అగో అది తీసుకో.
సాల్ట్.
సాల్ట్ తాగుతావా?
ముందు ఒకసారి మీరు తాగండి, తాగినాక చూస్తుంది.
ఎలా ఉంది?
అగో ఆమె అట్లా టెస్టింగ్లో పాప.
అవుదా?
మాకైతే చిన్నప్పుడు ఈ సోడా అస్సలే తాగరాకపోయేది. ఊకే గోళీ ఉంది కదా, గోళీ మధ్యలో అడ్డం వచ్చేది. ఇప్పుడు మళ్ళీ కూడా వస్తుంది అడ్డం. అది ఇట్లా వన్ సైడ్ తిప్పి తాగాలి. అగో డాడీ తాగుతుండు చూడు, అట్లా తిప్పి తాగాలి.
ఏ, అది బాగుంది. అందుకే ఎప్పుడు కదా నాకు ఏమంటే ఇయ్యరు.
సూపర్.
ఏ వచ్చిండ్రు. మధ్యలో కిరాణం దగ్గర ఆగినాం, ఎందుకంటే అన్నీ మన ఇంటి దగ్గర ఉన్న బెల్లం కావాలి కదా, బెల్లం అన్నం చేయడానికి, సారీ సారీ అందులో కలపడానికి, అందుకనే బెల్లం కోసం ఆగినాం. అది కూడా మంచిగా పాత బెల్లం తీసుకోవాలి, కొత్త బెల్లం తీసుకోవద్దు. చూద్దాం లోపల వాళ్ళు ఏం సామాన్ తీసుకుంటుండ్రు.